Shri Sai Ganapathi auto lorry owners మరియు డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో vision multi speciality hospital Samarlakota Shri Sai Ganapathi auto owners lorry మరియు డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ మహోన్నత మరియు డాక్టర్ మాధురి ఈ వైద్య శిబిరంలో జనరల్ సమన్వయ మరియు షుగర్, బీపీ, థైరాయిడ్ సమస్యలు చూడడం మరియు కంటి వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేసి కంటి సంబంధిత సమస్యలను కూడా చూడడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో మందులు సగం రేటుకే ఇవ్వడం జరిగిందని, డాక్టర్ ఫీజు లేకుండా షుగర్ టెస్ట్ ఉచితంగానే జరిగిందని, ఈ వైద్య శిబిరానికి అనేక మంది వినియోగించుకుంటారని డాక్టర్ మహోన్నత్ తెలిపారు.
పి శ్రీను ఎవరండి? పి శ్రీను పేరండి? పి శ్రీను.
కళ్ళ మీద పువ్వు వచ్చింది ఏంటమ్మా? చేయించు. గ్యాస్ట్రిక్ రాసిస్తానమ్మా, కాళ్ళు బలానికి కూడా రాసిస్తాను. బాగా ఎక్కువ ఉన్నాయా తల్లి? Speciality hospital Samarlakota, ఆ, Sai Ganapathi auto owners and lorry drivers welfare association Samarlakota వారి సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఈ వైద్య శిబిరంలో జనరల్ కంప్లైంట్స్తో పాటు sugar complaint, B P complaint, thyroid complaints చూడడం జరుగుతుంది. కంటి స- కంటి సమస్యలు కూడా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో మందులు సగం రేటుకే, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితంగాను, షుగర్ టెస్ట్ ఉచితంగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క వైద్య శిబిరాన్ని అనేక మంది ఉప వినియోగించుకుంటూ ఉన్నారు. ఈ వైద్య శిబిరంలో మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించాలని విజన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపు నుంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇలాంటి వైద్య శిబిరాలు అనేకమైనవి తీసుకొని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని మనవి చేస్తున్నాము. సామర్లకోట మన పట్టణము, మన జనము, మన ప్రాంతము అన్నీ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి ఈ ఆటో యూనియన్ వారి నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు విజన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపు నుంచి తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నాము.